ఉంటది అప్పుడు తీయండి.
ఎందుకురా, ఎందుకు ఎగురుతున్నావురా?
ఎక్సైటెడా సాధ్య?
ఎందుకింత ఎగ్జైట్మెంట్ అంటే ఇంకా మరి స్పేస్లోకి వెళ్తున్నామంటే ఆ మాత్రం ఉంటుంది కదా. అయ్యో రియల్ స్పేస్ కాదులేండి, కాకపోతే రియల్గా కనిపించే రియల్గా ఉండే ఫ్లైట్స్, ఏరోప్లేన్స్, రాకెట్స్ ఇలాంటివన్నీ చూడ్డానికైతే వెళ్తున్నాం. అందుకే ఇంత ఎగ్జైట్మెంట్ ఉంది సాధ్యలో. సో తనని తీసుకెళ్ళడం కంటే ముందు అసలు ఎయిర్ అండ్ స్పేస్ అంటే ఏంటి అని ఒక చిన్న హింట్ లాగా అయితే చెప్పామన్నమాట. సో తనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది ఇవన్నీ చూడడం, ఎక్స్ప్లోర్ చేయడము. సరే తీసుకొని వెళ్దాము, బాగుంది వీకెండ్ అన్నట్టుగా వెళ్తున్నాము. సో లోపలికి వెళ్ళడం వెళ్ళక ముందే ఇంకా ఆట అయితే స్టార్ట్ చేసింది తను. బయట వెదర్ కూడా చాలా బాగుంది. సో కాసేపు బయట అట్లా ఆడుకొని లోపలికి వెళ్ళైతే చూద్దాము. తను కార్టూన్లో అట్లా చూస్తూ ఉంటుంది అనమాట, ఇట్లా ఎయిర్ అండ్ స్పేస్ మ్యూజియంస్ గురించి, ఫ్లైట్స్ గురించి, వాటి గురించి. ఓకే డైరెక్ట్గా వెళ్దాము ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో అనేసి స్టార్ట్ అయినాము. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ అక్కడ ఒక సెక్యూరిటీ చెక్ అయితే ఉంటుంది. ఎందుకు ఇంత సెక్యూరిటీ ఉంది, ఎందుకు ఇదంతా చెకింగ్ ఇదంతా అని అంటే లోపల ఉన్నవి మొత్తం కూడా కంప్లీట్ హిస్టరీ అనమాట. స్టార్టింగ్ అసలు ఎప్పుడు ఫ్లైట్ కనుక్కున్నారు, లేదంటే ఎప్పుడు ఏరోప్లేన్ అనేది వచ్చింది, ఎప్పుడు రాకెట్స్ వచ్చినాయి, అవన్నిటికి హిస్టరీ మొత్తం రియల్గా ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క ఫ్లైట్ కానీ ఏదైనా సరే ఇది రియల్దనమాట. అంటే ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసిన వాటినే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మనకి చూ మనందరికీ ఇట్లా చూపించడం కోసం, వాళ్ళ హిస్టరీని చూపించడం కోసం ఇవన్నీ కూడా పెట్టారనమాట. వీటన్నిటిని చూడడం నిజంగా ఒక విధంగా అదృష్టమనే చెప్పచ్చు. ఎందుకంటే హిస్టరీ అనేది బుక్స్లో చదవడం లేదంటే వీడియోస్లో చూడడము ఇదంతా కూడా జనరల్గా జరుగుతూ ఉంటుంది. బట్ మనం ఆ సోషల్ స్టడీస్లో అట్లా చదువుకున్నవి అవి రియల్గా మన కళ్ళ ముందు అట్లా కనిపిస్తూ ఉంటే అసలు ఆ ఫీల్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అది ఇప్పుడున్న జనరేషన్కి, అంటే ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇప్పుడు సాధ్యకి ఇవన్నీ డైరెక్ట్గా ఇంత చిన్నప్పుడే చూ చూడడం అనేది వాళ్ళ లక్ అనే చెప్పాలి నిజంగా. మాకు ఇన్ని ఇయర్స్ పట్టింది అవన్నీ చూడడానికి. సో అందుకని నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ప్రతి దాని గురించి తను ఏదైనా క్వశ్చన్ అడిగింది అంటే ఖచ్చితంగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేశాను. నాకు తెలియనివి కూడా కొన్ని తెలుసుకొని అక్కడ మనకి కొందరు గైడ్ గైడ్ కూడా చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళని అడిగి కూడా మనము వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు పిల్లలకి. ప్రతి ఒక్కటి అప్పుడు యుద్ధాలు అవి జరిగినప్పుడు వాడిన విమానాలు కానీ, కొన్ని విన్ అయ్యేవి అట్లా అలాంటివి మంచి మంచి I items అనమాట. అంటే స్టార్టింగ్ నుంచి కొన్ని వుడెన్తో చేసిన ఫ్లైట్స్ కూడా ఉన్నాయి, అలాంటివి కూడా ఉన్నాయి. వాటిని చూసినప్పుడైతే అసలు ఎట్లా రెడీ చేశారు, ఇంత ఇంత క్రియేటివిటీ, ఇంత టెక్నాలజీ, అసలు ఎంత బాగా చేశారనిపించింది. అసలు ఆ రోజుల్లో అంటే టెక్నాలజీ పెద్దగా లేని టైంలోనే అవన్నీ ట్రై చేసి వాళ్ళు దాని గురించి రీసెర్చ్ చేసి ఇవన్నీ చేయడం అనేది నిజంగా మామూలు విషయం అయితే కాదు. మనకు జనరల్గా చాలా చిన్న చిన్నగా ఏదో ఒకటి చిన్న విషయం సాధిస్తేనే చాలా ఇట్లా ఎగ్జైటెడ్గా అయిపోతుంటాం కదా. అసలు ఇవన్నీ చూస్తే అమ్మో ఇంకా లైఫ్లో చాలా చెయ్యొచ్చు, మనకు కాన్ఫిడెన్స్ అనేది ఉంటే అనేసి అనిపించింది అనమాట. అంత బాగున్నాయి అట్లా కలర్ఫుల్గా అన్నీ ఏదో అట్లా సడన్గా చూస్తే ఏదో బొమ్మల్ని చూసినట్టు అనిపిస్తుంది, కానీ అవి బొమ్మలు కాదు, రియల్గా వాళ్ళు యూజ్ చేసినవే ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం అనేది గ్రేట్ థింగ్ నిజంగా. చిన్నప్పుడు చిన్న చిన్న ఏరోప్లేన్ బొమ్మలో లేకపోతే ఫ్లైట్ బొమ్మలో కనిపించినప్పుడు అబ్బా ఇది ఎంత బాగుంది అని ఒక అదొక ఎగ్జైట్మెంట్ ఉండేదన్నమాట. ఇప్పుడు అవే ఇట్లా పెద్ద సైజులో వచ్చి ఎదురుగా ఉన్నట్టు ఆ ఫీలింగ్లో అనిపిస్తుంది అవి చూస్తూ ఉంటే. ఇంకా అసలు ఫన్ థింగ్ ఏంటంటే అవన్నీ చూసి పిల్లలైతే వాటిని ఏదో బేబీ షార్క్ అనుకుంటున్నారనమాట. మరీ చిన్న పిల్లలు. ఇప్పుడు విద్య అట్లనే అనుకుంది, ఏంటంటే అవి ఫిష్ లాగా అట్లా కనిపిస్తూ ఉంటుంది కదా, బేబీ షార్క్ బేబీ షార్క్ అని చెప్తుంది అనమాట. సో అంటే ఎవరి ఏజ్కి వాళ్ళు వాటిని అట్లా ఇమాజిన్ చేస్తున్నట్టు అనిపించింది. అంటే చిన్నప్పుడు ఎప్పుడైనా ఏవైనా హాలీవుడ్ మూవీస్, యాక్షన్ మూవీస్ ఉంటాయి కదా, అట్లాంటివి చూసినప్పుడు వాళ్ళు ఫ్లైట్లోనే ఫైటింగ్ చేయడము, లేదంటే ఫ్లైట్స్ వచ్చి ఇట్లా వాటర్లో పడడం, ఇలాంటివన్నీ చూసి బాగా అనిపించేది. ఇప్పుడు అవే రియల్గా మనం ఇందులో చూడడము అది భలే ఉంది నిజంగా. వాటి హిస్టరీ, వాటి ఫొటోస్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అక్కడ సెట్ చేశారు. ఇది మొత్తం కూడా ఒక మ్యూజియం అన్నమాట, air and space museum. So ఇది అసలు ఇక్కడికి కంపల్సరీ ఒకసారి అయితే రావచ్చు డెఫినెట్గా. ఒకవేళ ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే ఒక్క రోజైతే సరిపోదు నిజంగా, మళ్ళీ మళ్ళీ వచ్చి కూడా చూడొచ్చు అనమాట. ప్రతీది డీటెయిల్డ్గా అసలు ఎలా ఉండేది, స్పేస్లో ఎలా పంపించేవాళ్ళు, రాకెట్స్ ఎలా పంపించేవాళ్ళు అనే ప్రతి విషయం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ ఫ్లైట్స్ కూడా చూస్తుంటే ఆ రియల్ టెక్స్చర్ మనం ఫీల్ అవుతాం. అంటే బొమ్మను చూడడం వేరు, ఆ రియల్ థింగ్ని చూడడం వేరు. ఎందుకంటే ఆ రఫ్నెస్ కానీ ఆ షేప్ కానీ అదంతా కూడా భలే ఉంటుంది. మనం అనుకున్నట్టు ఫ్లైట్ అనేది ఏదో సాఫ్ట్గా స్మూత్గా అట్లా షైనింగ్ షైనింగ్ అట్లా ఉండదు. ఆ దగ్గర నుంచి చూసినప్పుడు ఆ ఆ రగ్నెస్ అనేది కనిపిస్తుంది అనమాట. అదొక హీరో లాగా కనిపించింది నిజంగా నాకు చెప్పాలంటే. మన మూవీస్లో హీరోని చూసి ఎట్లా ఫీల్ అవుతామో ఈ ఫ్లైట్స్ అన్ని చూస్తుంటే నాకు అలాంటి ఎగ్జైట్మెంట్ వచ్చింది. ఇంకా అప్పట్లో వాళ్ళు వాళ్ళతో కాంటాక్ట్ ఎలా ఉండేవాళ్ళు, మొబైల్ అప్పుడు అప్పుడు కాలంలో టెలిఫోన్స్ ఎలా ఉండేవి, ఇదంతా కూడా ప్రతిదీ కూడా వాళ్ళకి హిస్టరీ అనేది బాగా చూపెట్టారు. ఇంకా ఆస్ట్రోనట్స్ వేసుకునే డ్రెస్సెస్ కూడా అసలు ఇదైతే అమేజింగ్ థింగ్. ఎందుకంటే మూన్ పైకి వెళ్ళినప్పుడు అట్లా వెళ్ళినప్పుడు అక్కడ ఉండే డస్ట్ అనేది ఆ డ్రెస్కి అంటుకొని ఉందన్నమాట. అది అట్లానే దాన్ని అట్లా క్లీనప్ అట్లా ఏం చేయకుండా ఒక గ్లా ఒక గ్లాస్ దాంట్లో వాళ్ళు స్టోర్ చేసి పెట్టారు. ఆ డస్ట్ని చూడడం కూడా అసలు చాలా హ్యాపీ అనిపించింది. అది ఎంత ఇట్లా బాడీలో ఒకలాంటి ఫీల్ అనమాట. అంటే అట్లా వేరే ఒక స్పే అట్లా ఒక స్పేస్కి వెళ్ళి అక్కడ ఉండే డస్ట్ని మనం అది ఫీల్ అవ్వడం అనేది అది మామూలుగా కాదు అసలు, రగ్డ్ థింగ్ అనమాట. ఇవన్నీ కూడా చూస్తుంటే నిజంగానే ఒక స్పేస్లోకి మనం కూడా వెళ్ళిపోయినట్టు, అవన్నీ తెలుసుకుంటున్నట్టు అట్లాంటి ఫీలింగ్ కలిగింది. కొన్ని రోబోస్ కూడా ఉన్నాయి, ఇంకా అప్పుడు వాళ్ళు రెడీ చేసినవి అలాంటివి కూడా. ఇక్కడ వాళ్ళు ఒక టీమ్స్లో ఒక కాల్ కూడా నడుస్తుందన్నమాట. ఇదేంటి అంటే వాళ్ళకి మన ఇట్లా వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, హిస్టరీ గురించి ఏదైనా అడగాలనుకున్నా, లేదంటే ఎనీథింగ్ మీరు ఏదైనా షేర్ చేయాలనుకున్నా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది చెప్పాలనుకున్నా ఇక్కడ ఒక వీడియోలో కనిపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ కాల్ నడుస్తూ ఉంటుంది. సో దాంట్లో మనం రీచ్ అవుట్ అయ్యి మాట్లాడొచ్చు. సో దాంట్లో మేము కూడా మాకు అంటే మాకు ఎలా అయితే ఎలాంటి ఫీలింగ్ అనిపించిందో దాన్ని మేము వాళ్ళతో షేర్ చేసాము. వాళ్ళు కూడా హ్యాపీగా మాకు రెస్పాండ్ అయ్యి రిప్లై ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి ఇంత దగ్గర నుంచి చూస్తున్నామా అంటే చూస్తున్నంతసేపు ఇదంతా నిజమేనా అనే ఫీలింగ్ వచ్చింది. నేను ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్తో చెప్తున్నానంటే రియల్గా నేను ఫ్లైట్ అనే దాన్ని వేరేలాగా ఊహించా. అంటే మనం ఫ్లైట్ ఎక్కడము, జర్నీ చేయడము అదంతా డిఫరెంట్ థింగ్. మనం ఫ్లైట్ ఎక్కుతున్నప్పుడు జస్ట్ మనకు ఆ వే కనిపిస్తుంది, లోపలికి వెళ్ళి కూర్చుంటాం అంతవరకే. దాని బయట ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం కదా. ఇంకొకటి ఇవి పాస్ట్లో ఎప్పుడో చాలా history hundreds of years back తయారు చేసినవి ఇవి. అప్పట్లో టెక్నాలజీతో ఎలా చేశారనేది ఇవన్నీ తెలుసుకోవడము అది చాలా మంచి విషయం. అంటే కిడ్స్కి కూడా అంటే ఆ డ్రాస్టిక్ చేంజెస్ అనేవి ఆ టైంలో ఎలా ఉండేవి అనేది తెలుసుకోవడం కూడా అది చాలా మంచి నాలెడ్జ్ అని చెప్పొచ్చు. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇది. బుక్ నాలెడ్జ్ కంటే కూడా ఇట్లా ప్రాక్టికల్గా వాళ్ళకి తొందరగా అర్థమవుతుంది, బే మెయిన్గా వాళ్ళకి గుర్తుండిపోతుంది. ఇప్పుడు ఇట్లా వీడియో తీసుకోవడం కూడా నాకు ఎందుకు హ్యాపీ అనిపిస్తుందంటే ఇదంతా క్యాప్చర్ చేసి సాధ్యకి మళ్ళీ చూపించినప్పుడు తను ఓహో ఇలా ఉండేదా అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళలేకపోవచ్చు, వెళ్ళొచ్చు చెప్పలేము. కానీ ఇది మనం ఒక రికార్డ్ చేసి పెట్టుకుంటే ఇదంతా కూడా తను మళ్ళీ మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటుంది చూసినప్పుడు. ఓకే ఇట్లా ఇవన్నీ చూసా నేను, ఇది నాకు తెలుసు అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, అది బాగుంటుంది. ఈ చిన్న చిన్న బుల్లి బుల్లి <laughs> ఏరోప్లేన్స్, ఇక ఈ చార్టెడ్ ఫ్లైట్స్, ఇంకా బోయింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. కే పాల్ గారికి కూడా ఒకటి ఉందన్నమాట అట్లా. సో అలాంటివి <laughs> కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి ఏవో బొమ్మలు, బొమ్మల్ని వేలాడదీసినట్టు వేలాడదీసి వాళ్ళు అట్లా స్టోర్ అట్లా పెట్టడము భలే ఉంది నిజంగా. పక్కపక్కనే అవన్నీ ఇట్లా సింగిల్ పర్సన్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, సో అట్లాంటివి. ఇంకా అసలు కొన్ని కొన్ని అయితే ఓన్గా కొన్ని ఫ్లైట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడూ హీరోలు దాంట్లోంచి దిగడము <laughs> అట్లా అలాంటివి చూస్తూ ఉంటాము. రియల్గా అవి చూస్తుంటే అసలు ఇవి కదా హీరోస్ అని అనిపించింది. సో అట్లా అంటే చాలా బాగా మంచి ఫీల్ అయితే వస్తుంది. అంటే మనకు ఒక టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసాము అంటే మోస్ట్లీ you weekends అంటే మనకు నచ్చినట్టు ఎట్లా అయినా యూజ్ చేసుకుంటాము. సో అందులో ఒక డేని ఇట్లా స్పెండ్ చేస్తే అది ఒక బెస్ట్ టైం అయితే అవుతుంది మనకి ఖచ్చితంగా. ఒకవేళ మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ ఏరియాకి దగ్గరలో కనుక ఉంటే కనుక వెళ్ళొచ్చు మంచిగా. ఫ్రీ మనకి విజిటింగ్ అయితే చాలా ఫ్రీ అనమాట. కార్ పార్కింగ్ అయితే పెయిడ్ ఉంటుంది. After four P M car parking కూడా ఫ్రీ ఉంటుంది అనమాట. వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంటుంది, మంచి ఫీల్ ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడు స్క్రీన్లో చూసింది డిఫరెంట్, ఇట్లా లైవ్లో చూసింది ఇంకా చాలా డిఫరెంట్. ఇవి ఇంకా చూస్తుంటే ఆదిత్య త్రీ సిక్స్టీ అనే బాలకృష్ణ గారి మూవీ ఒకటి ఉంటుంది. సో అట్లా కూడా అలాంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది అనమాట. అంటే మనకు ఒక వింటేజ్ ఫీల్, మీకు కరెక్టే చెప్తున్నా అనుకుంటున్నా, ఆ వింటేజ్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఆ జనరేషన్కి వెళ్ళి, ఆ పాస్ట్ జనరేషన్కి వెళ్ళి లైవ్లో తిరుగుతున్న ఫీలింగ్ అనమాట. అట్లా అనిపిస్తుంది అవన్నీ కూడా చూస్తూ ఉంటే. వాళ్ళ ఆ టైంలో జరిగే అంటే కంట్రీస్కి మధ్యలో లేకపోతే ఇట్లా కొన్ని యుద్ధాలు అవి జరిగేవి కదా. సో ఆ టైంలో సోల్జర్స్ వాళ్ళు యూజ్ చేసిన ఫ్లైట్స్ అవన్నీ, ఎయిర్ ఫోర్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టారు. అసలు ఇట్లాంటివన్నీ అక్కడికి తీసుకొని రావడం, ఒక ప్లేస్లో సెట్ చేయడం, అదంతా వాళ్ళు కరెక్ట్గా ప్రాపర్గా దాన్ని సెట్ చేసి పెట్టడం అనేది అసలు అల్టిమేట్ థింగ్ నిజంగా. వాటి కింద నుండి మనం వెళ్ళడం అసలు కనిపిస్తుంది కదా ఇక్కడ, వాటి కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళడం అనేది అసలు గ్రేట్ థింగ్ నిజంగా. వాటికి వాటిని ఎవ్రీ డే వాటిని క్లీన్ చేయడం, వాళ్ళు దాన్ని వాటి మెయింటెనెన్స్ చూసుకోవడము, అంటే ఎప్పుడు కూడా అంటే చాలామంది వెళ్తూ ఉంటారు కాబట్టి వాటి మధ్యలోంచి వెళ్ళినా అట్లా ఏం అంటే ఎవరికి ఏం అవ్వకుండా ఆ సెక్యూరిటీని అంటే ఏం అవ్వకుండా చూసుకునే విధంగా కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. అది కూడా చాలా సూపర్ థింగ్ నిజంగా. ఇక్కడ సాధ్య ఇంకా షూ అయితే తిప్పేసింది. నేను ఇట్లా నడుస్తా నాకు చల్లగా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ షూజు పక్కన ఎవరో కో స్టార్స్ ఎవరో పట్టుకొని నడిచినట్టు సాధ్య షూస్ నేను పట్టుకొని నడుస్తున్నాను అనమాట. ఇంక అందరు అక్కడ ఫొటోస్ దిగడము అవన్నీ చేస్తూ ఉన్నారు. కొందరైతే అసలు ఎంత ఓల్డ్ పీపుల్ ఇక్కడ సర్వ్ చేస్తున్నారనమాట. అంటే అక్కడ హిస్టరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అదంతా కూడా చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అదంతా తిరిగేసరికి మాకు ఫుల్ ఆకలేసింది. పై అక్కడే పైనే ఫుడ్ కోర్ట్ కూడా ఉందన్నమాట. ఇంకా వెంటనే సరే వెళ్దాము ఫుడ్ కోర్ట్కి, అప్పటికే పిల్లలకి ఫుల్ ఆకలి మీద ఉన్నారు. రే అక్కడికి వెళ్ళిపోయి మంచిగా కొంచెం తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాము అనేసి అనుకున్నాము. ఫుడ్ కోర్ట్ కూడా చాలా పెద్దది. అంటే ఇక్కడ ఎక్కువగా అమెరికన్స్కి సంబంధించిన ఫుడ్ అయితే దొరుకుతుంది. వేరే ఇండియన్ ఫుడ్ అలాంటివి ఎక్స్పెక్ట్ చేయొద్దు డెఫినెట్గా. బర్గర్స్, పిజ్జాస్ ఇలాంటివే మొత్తం ఉంటాయి అన్నమాట. ఇంకా మాకు కావాల్సింది మేము దీన్ని తీసుకున్నాము. మంచిగా తినేసి వెళ్దామని అనుకున్నాం అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఒక half an hour to one hour ఇక్కడే స్పెండ్ చేసాము. ఎందుకంటే అంత తిరగడము, అది తిరుగుతున్నంతసేపు మనకి ఏం అనిపించదు, అంటే అవన్నీ చూస్తూ ఉంటాం కదా. సో ఆ ఫీల్డ్లోకి మనము వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అట్లా తిన్ సరే కాసేపు కూర్చొని రిలాక్స్ అవుదాము, ఆ తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పేసి లోపలికైతే వచ్చి కూర్చున్నాము. ఇంకా నెక్స్ట్ బయటకి వెళ్తున్న టైంలో ఇక్కడ ఒక స్టోర్ కూడా ఉందన్నమాట. అన్నీ అంటే మ్యూజియం అంటే ఇంకా మరి మనం గుర్తుగా ఏదైనా ఒకటి తీసుకెళ్ళాలి కదా. సో అట్లా వీళ్ళు ఆస్ట్రోనాట్ డ్రెస్సెస్ కానీ లేదంటే కీ చైన్స్ లాగా ఫ్లైట్స్ ఇంకా ట్యాగ్స్ ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. అంటే ఏదో ఒకటి టాయ్స్ కూడా అవన్నీ తీసుకొని వెళ్తాం కదా మనం. ఒక సామెత ఉంటుంది కదా, యాత్రకి వెళ్ళి పాత్ర తీసుకొని రావాలి అని. అట్లా ఇట్లాంటి ఒక స్టోర్ అయితే పెట్టారనమాట. ఎవరికి కావాల్సినట్టు బుక్స్ బుక్స్ నుండి పెన్స్, టీషర్ట్స్, క్యాప్స్ ఇట్లా అన్నీ, అంటే అన్నీ కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చినట్టు ఒక గుర్తుగా అనమాట. అట్లాంటి బట్టలు అయితే బట్టలు, గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇక్కడ కనిపించేది, ఇది చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అట్లాంటివి కూడా ఉన్నాయి అనమాట. ఇంకా ఫుడ్ సెక్షన్ అంతా అయిపోయాక మళ్ళీ ఒకసారి మేము మేమైతే వచ్చాము. ఇప్పుడు వచ్చింది ఏంటంటే రియల్ ఫ్లైట్, లైక్ అప్పటి ఫ్లైట్స్, అప్పటి ఏరోప్లేన్స్, అప్పటివి ఎక్కినప్పుడు రియల్ ఫీలింగ్ ఎలా ఉంటుందో అది మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాము అనుకొని మేమైతే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇక్కడ మూవ్ అవుతుంది కదా, సో ఈ ఏరోప్లేన్ కైండ్ ఆఫ్ థింగ్ ఒకటి పెట్టారనమాట, సిమ్ స్టిమ్యులేటర్ టైప్. సో దీంట్లోకి వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకున్నాము. సో పర్ హె పర్ హెడ్ వచ్చి టెన్ డాలర్స్ అనమాట. సిక్స్ మినిట్స్ ఉంటుంది.
సో, దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ ఎక్స్‌పీరియన్స్ <chuckles> మాత్రం నిజంగా మీకు మీకు ఇక్కడ ఈ వీడియోలో కూడా కనిపిస్తది. రియల్‌గానే మనము ఆ స్పేస్‌లో తిరుగుతున్నాము అనే ఫీల్ అయితే వస్తది. అందుకనే ఆహ్, దాని మీద అంతమంది ఎక్స్‌పెక్టేషన్స్‌తో వెళ్తున్నారు. చాలామంది వెయిట్ చేస్తున్నారనమాట. క్యూ కూడా చాలా పెద్దగానే ఉంది. ఇంక మేము కూడా అంటే ఎనీ ఏజ్ గ్రూప్ వెళ్ళొచ్చు. అంటే సెక్యూర్‌గా, సేఫ్‌గానే ఉంది. ఆహ్, బ పెద్దగా అంత భయపడాల్సిన అవసరం లేదు. అందుకనే వాళ్ళు కిడ్స్‌ని కూడా అలో చేశారు. ఆహ్, సో, లోపలికైతే వెళ్ళి కూర్చున్నాము. వెళ్ళిన తర్వాత ఒకసారి చూడండి ఇక్కడ మీరే. సో, అదనమాట. అట్లా ఉంటది ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా బావుంది. ఇంకా ఇక్కడ నాసా ఫ్లైట్స్ అవన్నీ కూడా పెట్టారు. రాకెట్స్ ఆహ్, మనము ఆహ్, చంద్రయాన్ ఇవన్నీ కూడా చూ వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం గదా! సో, అలాంటివి కూడా అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఆహ్, అవన్నీ కూడా లైవ్‌లో చూడడము నిజంగా గ్రేట్ థింగ్. ఇంకా వీటి ఆహ్, కొన్ని స్పేర్ పార్ట్స్ లాంటివి కూడా అవన్నీ కూడా ఇక్కడ పెట్టి ఉంచారనమాట. ఎలా ఉంటది, ఏంటి అనేది కూడా చూడొచ్చు. ఇంకా అట్లా మేమన్నీ చూస్తూ కొందరు <chuckles> కొందరు పీపుల్ కనిపిస్తే వాళ్ళతో కూడా మాట్లాడుతూ, ఇంకా మా మెమరీ కోసం చిన్న చిన్న ఆహ్, బ్యూటిఫుల్ క్లిప్స్ తీసుకుంటూ మంచిగా అవన్నీ కూడా ఎక్స్‌పీరియన్స్ చేస్తూ అయితే, అంటే లోపల ఎట్లాంటి కంజెస్టెడ్ ఫీలింగ్ గానీ, ఇట్లాంటి ఫీలింగ్ ఏం లేదు. ఫుల్ హ్యాపీనెస్ తోటి అంటే ఇవన్నీ చూసామనే ఫీలింగ్ తోటైతే బయటకొచ్చేసాం. Thank you.